రద్దీగా ఉన్న ఎయిర్పోర్ట్లో ఒక పెద్ద ఆయన తన సీట్ కన్ఫర్మ్ అయిందో లేదో తెలుసుకోవడానికి టికెట్ను తీసుకుని కౌంటర్ దగ్గరకు వచ్చి అడిగారు. కానీ ఆ కౌంటర్లోని ఒక వ్యక్తి అతన్ని తిడుతూ అతని టికెట్ను చింపేశాడు. అంతేకాదు, అతన్ని పొమ్మంటూ తిట్టాడు. ఆ తర్వాత అతను VIP అని తెలుసుకుని సిగ్గుపడ్డాడు. ఇంతకు ఆయన ఎవరు? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది శీతాకాలపు ఉదయం. ఢిల్లీ విమానాశ్రయంలో రద్దీ చాలా ఎక్కువగా ఉంది. బిజినెస్ ట్రావెలర్స్ అంతా కూడా వాళ్ళ వాళ్ళ ల్యాప్టాప్స్తో పరుగులు తీస్తున్నారు. కొన్ని కుటుంబాల వాళ్ళు సెలవులకు వెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి చోట సందడి కనిపించింది. ఈ గుంపులో ఒక వృద్ధుడు నెమ్మదిగా ఎయిర్లైన్స్ కౌంటర్ వైపు నడుస్తూ వెళ్తున్నాడు. ఆయన వేషధారణ సింపుల్గా ఉంది. తెల్లటి కుర్తా పైజామా వేసుకున్నాడు. దానిపై పాత గోధుమ రంగు స్వెట్టర్, కాళ్లకు తెగిన చెప్పులున్నాయి. అతని చేతిలో ఒక సంచి, ఒక ప్రింటెడ్ టికెట్ ఉన్నాయి. అతని కళ్లలో అలసట, ముఖంలో నీరసం కూడా కనిపించింది. తన సీట్ కన్ఫర్మ్ అయిందా లేదా అన్న విషయం గురించి తెలుసుకోవడానికి కౌంటర్ వద్ద నిలబడిన అమ్మాయిని చాలా మర్యాదపూర్వక స్వరంతో అడిగాడు. అమ్మా, ఇది నా టికెట్, సీటు కన్ఫర్మ్ అయిందా? నేను జైపూర్ వెళ్ళాలి అన్నాడు. ఆ అమ్మాయి అతన్ని పైనుంచి కిందికి చూసి ముఖం చాటేసి, అంకుల్, ఇది రైల్వే స్టేషన్ కాదు, బోర్డింగ్ ఇక్కడ దొరకడం లేదు, ముందు ఆన్లైన్లో చెక్ చేయాలి అన్నాడు. అప్పుడు ఆ పెద్దాయన, ఇదంతా నాకు తెలియదమ్మా, నువ్వే చూడవా ప్లీజ్, నా కోడల ఆసుపత్రిలో ఉంది అన్నాడు. పక్కనే నిల్చున్న మరో ఉద్యోగి నవ్వి, హే, ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఎవరిస్తారసలు, వీళ్ళిలానే తిరుగుతుంటారు. అంకుల్, మీరింటికి వెళ్ళండి, ఇది మీ బస్ విషయం కాదు అన్నాడు. జనంలో కొందరు దీన్ని చూస్తున్నారు, కానీ ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. కొందరు హడావిడిలో ఉన్నారు, కొందరు పట్టించుకోలేదు. అప్పుడు ఆ ముసలాయన అన్నాడు, ఒకసారి కంప్యూటర్లో చెక్ చేస్తే చాలు, టికెట్ సీట్ కన్ఫర్మ్ అని అన్నాడు. ఈసారి అమ్మాయి సీరియస్గా టికెట్ని చూడకుండానే చింపేసి, సార్, దయచేసి ఆ ప్రాంతాన్ని క్లియర్ చేయండి, మీరు ఇక్కడ నిలబడితే సీరియస్ ఇష్యూ అవుతుంది అని గట్టిగా చెప్పింది. పెద్ద ఆయన అవాక్కయ్యాడు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆ తర్వాత మెల్లిగా తల వంచుకుని వెనుతిరిగి వెళ్ళి ఎయిర్పోర్ట్ గేటు దగ్గర బెంచీపై కూర్చున్నాడు. గడ్డకట్టే చలిలో అతని చేతులు వణుకుతున్నాయి. కానీ అతని ముఖంలో కోపం మాత్రం లేదు. అతను తన జేబులో నుంచి ఒక పాత చిన్న కీప్యాడ్ ఫోన్ తీశాడు. ఓ నెంబర్కు డయల్ చేశాడు. వాయిస్ లోగా ఉన్నా కానీ చెప్పేది స్పష్టంగా వినిపిస్తోంది. అవును, నేను విమానాశ్రయంలో ఉన్నాను. నేను భయపడినట్టే జరిగింది. ఇప్పుడు ఆ ఉత్తర్వులు జారీ చేయవలసిన సమయం వచ్చింది. సరే అని అటువైపు కాల్ కట్టయింది. వెంటనే ఈ పెద్దాయన దీర్ఘ శ్వాస తీసుకుని కళ్ళు మూసుకున్నాడు. ఇక లోపల ఎయిర్పోర్ట్లో కలకలం రేగింది. మేనేజర్ కౌంటర్లో పనిచేస్తున్న ఉద్యోగులను పిలిచాడు. అన్ని బోర్డింగ్ ప్రాసెస్లు ఆపేయండి, 2 విమానాలకు క్లియరెన్స్ ఆర్డర్లు కూడా ఆపేయండి, కొన్ని సమస్యలు వచ్చాయి అన్నాడు. కొన్ని నిమిషాల్లోనే సెక్యూరిటీ చీఫ్ ఫోన్ మోగింది. DGCA నుంచి కాల్ వచ్చింది. ఈరోజు విమానాలను నిషేధించారా?
VIP కేసుది అన్నారు. దాంతో అందరూ షాక్ అయ్యారు. వీఐపీపై ఎవరు ఫిర్యాదు చేశారని సిబ్బంది ఆశ్చర్యపోయారు. అదే సమయానికి ఎయిర్పోర్ట్ గేటు వద్ద ఒక నల్లటి కారు ఆగింది. అందులో నుంచి ముగ్గురు బయటకొచ్చారు. ఒక సీనియర్ ఎయిర్లైన్స్ అధికారి, ఒక పర్సనల్ అసిస్టెంట్, ఒక సీనియర్ సెక్యూరిటీ గార్డ్. తనతో పాటు బెంచ్ మీద కూర్చున్న ఆ ముసలాయన ఇప్పుడు నిలబడి కారు వైపు కాకుండా ఎయిర్పోర్టు ప్రవేశ ద్వారం వైపు వెళ్తున్నాడు. ఎయిర్పోర్టు వాతావరణం కాసేపటి క్రితంలా లేదు అని తెలుసుకున్నాడు. ఇప్పుడు నిశ్శబ్దం. ఫ్లైట్ బోర్డింగ్ ఆగిపోయింది. చాలామంది ప్రయాణికులను కాసేపు వేచి ఉండమని అనౌన్స్ చేశారు. సాంకేతిక సమస్య ఉంది అని చెప్పారు. అయితే సిబ్బందికి కూడా అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆ తర్వాతే ఆ పెద్దాయన మళ్లీ ఎయిర్లైన్స్ కౌంటర్ దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ఈసారి తనకు సపోర్టుగా వచ్చిన వాళ్లను చూసి కౌంటర్ సిబ్బందంతా ఒక్క క్షణం షాక్ అయ్యారు. ఆయన వెంట airlines chief operations officer, directorate general of civil aviation senior adviser ఉన్నారు. ప్రత్యేక భద్రతా అధికారి అతన్ని ప్రత్యేకంగా తీసుకొస్తున్నారు. కొద్దిసేపటి క్రితం ఆయన్ని తిట్టిన ఉద్యోగులకు చెమటలు పడుతున్నాయి. ఆ ముసలాయన నెమ్మదిగా తన టిక్కెట్ని తీసుకుని చింపేసిన ఆ కౌంటర్ వైపు కదిలాడు. ఆయనేమీ మాట్లాడకుండా జేబులో నుంచి మరో కార్డు తీశాడు. ఆ కార్డులో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ సీనియర్ సలహాదారు, పౌర విమానయాన శాఖ అథారిటీ మాజీ చైర్మన్ అరవింద్ శేఖర్ అని ఉంది. వాళ్ళ ఐడెంటిటీ చూసి మేనేజర్ ముఖం తెల్లగా పాలిపోయింది. మీరు వారిని అవమానించారా? ఐడి చూడకుండానే టికెట్ చింపేశారా అని డీజీసీఏ అధికారి ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌంటర్ వద్ద నిల్చున్న యువతి చేతిలో నుంచి చిరిగిన టికెట్ ముక్క కింద పడింది. అరవింద్ గారు మొదటిసారి ఏదో చెప్పారు. కానీ అతని గొంతులో కోపం లేదు, బాధ మాత్రమే ఉంది. నేను అరవను, ఎందుకంటే నేను జీవితంలో చాలా చూశాను. కానీ ఈరోజు మానవత్వం అనేదే కనిపించడం లేదు. మీరు నా టిక్కెట్ను కాదు చించేసింది, నా గౌరవాన్ని అన్నారు. జనంలో నిశ్శబ్దం అలుముకుంది. కొంతమంది ఆ సీన్ను షూట్ చేస్తున్నారు. ఎయిర్లైన్స్ యొక్క సీనియర్ మేనేజ్మెంట్ ఇప్పుడు తనంతట తానుగా ముందుకొచ్చి సారీ చెప్పారు. సార్, మీకు జరిగిన దానికి మేము సిగ్గుపడుతున్నాం, మొత్తం బృందానికి క్షమాపణలు చెబుతున్నాం అన్నారు. అరవింద్ గారు ఒకసారి నవ్వి, ఇలాంటి బట్టలు చూసి జనాన్ని జడ్జ్ చేసేవాళ్లకు సారీ చెప్పండి అన్నారు. నేను వెళ్ళిన తర్వాత మరెవరూ ఈ అవమానాన్ని ఎదుర్కోకుండా చూడండి అన్నారు. టికెట్లు చింపేసిన ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేశారు. విమానాశ్రయంలోని ఉద్యోగులందరూ ఎల్డర్ డిగ్నిటీ అండ్ డిస్క్రిమినేషన్పై తప్పనిసరిగా ట్రైనింగ్ పొందాలని ఆదేశించారు. మరీ ముఖ్యంగా మరే ఇతర సీనియర్ సిటిజన్లతోనైనా ఇలాంటి సంఘటన రిపీట్ అయితే ఆ సదరు విమానయాన సంస్థపై వారం రోజుల పాటు లైసెన్స్ సస్పెన్షన్ చర్యలు తీసుకుంటామని డీజీసీఏ హెచ్చరికలు జారీ చేశారు.
ఆ పెద్దాయన ముఖం ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అతను ఎవరినీ నిరాశపరచలేదు, అరవలేదు, ప్రతీకారం తీర్చుకోలేదు. ఈసారి వారిని ఎవరూ ఆపే ధైర్యం చేయలేదు. ఒక ఉద్యోగి అతని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. సార్, దయచేసి కూర్చోండి, మేము మీకోసం ప్రత్యేక లాంజ్ సిద్ధం చేస్తున్నాం అన్నాడు. అరవింద్ అన్నారు, లేదు బాబు, నాకు ప్రయాణికులతో కలిసి కూర్చోవడమే ఇష్టం అని చెప్పి అరవింద్ శేఖర్ అదే ఎయిర్పోర్ట్ వెయిటింగ్ జోన్కు వెళ్ళి ఒక మూలగా కూర్చున్నారు. కొందరు మొబైల్లో అతని పేరు సెర్చ్ చేసి షాక్ అయ్యారు. అరవింద్ శేఖర్ సామాన్యుడు కాదు. దేశంలోనే తొలి DGCA reform policy board చైర్మన్గా పనిచేసిన గొప్ప వ్యక్తి అని తెలుసుకున్నారు. ఆయన నాయకత్వంలో భారతదేశం మొట్టమొదటి వయోవృద్ధ స్నేహపూర్వక విమానయాన విధానాన్ని, అంటే ఎల్డర్లీ ఫ్రెండ్లీ ఏవియేషన్ పాలసీని తీసుకొచ్చారు. ఇది వేలాది మంది సీనియర్ సిటిజన్లకు విమాన ప్రయాణాన్ని సులభతరం చేసింది. పలు ప్రధాన అంతర్జాతీయ విమానయాన ప్రాజెక్టులకు ఆయన ముఖ్య సలహాదారుగా వ్యవహరించారు. పద్మభూషణ్ పురస్కారం పొందిన చాలా నెమ్మదిగా వ్యవహరించే వ్యక్తి. ఇన్నేళ్ల తర్వాత ఓ జర్నలిస్ట్ ఆయన దగ్గరకు వచ్చి, సార్, మీ టికెట్ చింపేసి మిమ్మల్ని తోసేసినప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు అని అడిగారు. అరవింద్ గారు చిరునవ్వుతో అన్నారు, నేను ఒకసారి యూనిఫామ్ ధరించి విమానాశ్రయంలో ఆర్డర్ ఇచ్చాను. ఈరోజు అదే విమానాశ్రయంలో సామాన్యుడిగా అవమానాలు ఎదుర్కొన్నాను. మనం చేసిన చట్టాలు కేవలం ఫైళ్లలో మాత్రమే ఉన్నాయా, లేక మనందరి గుండెల్లో ఉన్నాయా అని తెలుసుకోవాలనుకున్నాను అన్నారు. మీరు మళ్ళీ ఇక్కడికి తిరిగి రావడానికి ఉద్దేశమేంటి అని అడిగాడతను. ఈ ఎయిర్లైన్స్ సంస్థ పాత పెన్షన్ ఫండ్ కంపెనీ ఇన్వెస్టర్గా ఉంది. ఆ విషయాలు తెలుసుకుందామని వచ్చాను. అలాగే ఈ దేశంలో ఇప్పటికీ పెద్దలకు గౌరవం లభిస్తుందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్నాను అన్నారాయన. ఒక వ్యవస్థ యొక్క బలం దాని టెక్నికల్ డెవలప్మెంట్లో ఉండదు, అది చూపించే మానవత్వం మీద ఆధారపడి ఉందని అనుభవం నేర్పింది అన్నారు. ఇంతకుముందు తన మీద జోక్ చేసిన కౌంటర్ సిబ్బంది ఇప్పుడు కళ్ళు మూసుకుని నిలబడ్డారు. అరవింద్ గారు దగ్గరలో ఉన్న ఒక యువ ఉద్యోగిని పిలిచారు. అతను వణికిపోతున్నాడు. నా టికెట్ చింపేశావు, వదిలే, ఇక జీవితంలో ఎవరి పరువుకు భంగం కలిగించకు. ఈ కుర్చీలు మారిపోతాయి, కానీ ఆలోచన విధానం మారదు. కానీ మార్చుకోవాలి, యంత్రంలా కాదు, మనిషిలా పనిచేయాలి అన్నారు. అప్పుడు లాంజ్లో కూర్చున్న ప్రతి ప్రయాణికుడు ఆ రోజు ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూనే ఉన్నారు. అవసరమైనప్పుడు మౌనంగా ఉండడమే అసలైన శక్తి అని ఒకరు ట్విట్టర్లో పేర్కొన్నారు. ఒక్క పిలుపుతో మొత్తం వ్యవస్థ ఉలిక్కిపడింది అంటూ మరొకరు ట్వీట్స్ పెట్టారు. ఒక ముసలావిడ చిరునవ్వు నవ్వి, ఆ వ్యక్తి ఒక్కడే కాదు, అనుభవం మొత్తం అతని వెంటే ఉంది అంది. ఫ్లైట్ బోర్డింగ్ ప్రారంభమైంది. ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చింది. బెంగుళూరుకు విస్తారా ఫ్లైట్ 304 ఇప్పుడు బోర్డింగ్ గేటు 5 నుంచి ప్రారంభమవుతోంది అని అనౌన్స్మెంట్ వినిపిస్తోంది. కానీ ఈరోజు ఏ ప్రయాణికుడు కూడా హడావిడి పడడం లేదు. ఎయిర్పోర్టు మొత్తాన్ని గడగడలాడించింది. ఆ పెద్దాయన మీదే ఇంకా అందరి దృష్టి ఉంది.
అరవింద్ గారు మెల్లిగా లేచి తన బ్యాగ్ తీసుకుని బయలుదేరారు. దారిలో తనకు అవమానం జరిగిన కౌంటర్ మేనేజర్ చేతులు జోడించి ఎదురుగా నిలబడ్డాడు. సార్, ఒకసారి క్షమించండి అన్నాడు. అరవింద్ గారు ఆగి అతని కళ్ళలోకి చూస్తూ అన్నారు, నేను మిమ్మల్ని క్షమిస్తాను, కానీ ఇక మీదట ఏ సీనియర్ సిటిజన్కి ఇలాంటి అవమానం జరగకుండా చూసుకోండి అన్నారు. అతను గేటు వద్దకు చేరుకోగానే ఎయిర్లైన్స్ సీనియర్ టీం అతని కోసం వేచి ఉంది. బొకే ఇచ్చి వీఐపీ కుర్చీ ఆఫర్ చేశారు. కానీ ఆయన చిరునవ్వుతో తిరస్కరించారు. నేను వీఐపీని కాదు, కామన్ మ్యాన్నే అన్నారు. అలా ఎయిర్పోర్టు సిబ్బంది ఆయనకు విషెస్ చెప్పి పంపించారు. ఆయన వాళ్ల మీద ప్రతీకారం తీర్చుకోకుండా వాళ్ల ఆలోచనను మార్చారు, అంతే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.